ప్రణామాలు పిచ్చి. లేదు లేదు లేదు, జీలకర్ర సామ్రాట్ దిందిమ గారు ప్రణామాలు ప్రణామాలు. వీరు మిమ్మల్ని పిలవటానికి శంఖం మోగించలేదు, వీరేదో ఊరికే ఊరికే పూరించేశారు అంతే కదా. అదేమిటంటే మేము మీతో చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి. రండి, ఎక్కడైనా ఏకాంతంగా కూర్చొని మాట్లాడుకుందాం. రండి రండి.
అంత తొందరేముంది, వస్తాం. ముందు మా మధ్య ఒక పోటీ అయితే జరగనివ్వండి, పాచికలాట పోటీ. ఆ తరువాత వస్తాం.
పండితులు గారు, ఇతను ఇలా చెప్తే వినడు.
ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో అందరూ నా వాళ్ళే. అందరూ నా ఉప్పు తిన్నారు, అందరూ నాకు రుణపడున్నారు.
ఆ మీ అందరి దగ్గర కర్రలున్నాయి, రాళ్లున్నాయి, అందరూ కొట్టండి పిచ్చోండి, అందరూ కొట్టండి. అప్పుడు మీలో ఎవరికి కూడా ఇతని జీలకర్ర తినాల్సిన బెడద ఉండనే ఉండదు.
అరే, వీళ్ళందరూ నన్ను కొడితే వీళ్ళకి జీలకర్ర ఎవరు తెచ్చేస్తారు? నా మీద ఆధారపడి బ్రతుకుతున్నారు.
అయినా ఇది చాలా దారుణం కదా దిందిమ గారు. మేము మీ అతిథులం. ఈ ద్వీపం మీద ఎవరైనా తమ అతిథులతో ఇలా ప్రవర్తిస్తారా చెప్పండి?
అతిథివైతే అతిథిలాగానే ప్రవర్తించాలి కదా. వీరెవరు?
వారి అమ్మగారు.
అమ్మా అయితే అమ్మ మాతో పాచికలాటలో పోటీ పడి తీరాలి. ఇక ఆలోచించుకోండి, పందెంగా మీ అందరి కాళ్ళు పెడతారా లేక అమ్మ కాళ్ళు పెడతారా?
లేదు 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 లేదు, నేను నేను మా అమ్మ కాల్ని పందెంగా పెట్టనివ్వను.
అమ్మది కాకపోతే వేరే ఎవరి కాలైనా పందెంగా పెట్టు. దిందిమకి కాలు కావాలంతే, అది ఎవరిదైనా సరే. త్వరగా నిర్ణయించుకోండి, త్వరగా.
లేదు లేదు లేదు, ఈయన కాల్ని పందెంలో అస్సలు పెట్టనివ్వను.
అయ్యో, నా కాలు గురించి అసలు ఎవరు మాట్లాడారు? నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు శారదా?
నిర్ణయమైపోయింది, ఈ కాల్ని పందెంగా పెట్టాల్సి ఉంటుంది.
కానీ అసలు ఎవరి కాలునైనా పందెంగా ఎందుకు పెట్టాలి?
పదండి.
నువ్వేం దిగులు పడకు. నేను పాచికల ఆటలో గొప్ప గొప్ప వాళ్ళని ఓడించాను. నేను నీ కాలికి అస్సలేమీ కానివ్వను.
బలా బలా అమ్మా బలా. నీ కాలు పందెంగా పెట్టాలన్నప్పుడేమో నోరు మూసుకొని నిలబడ్డావు. నా కాలు పందెంగా పెట్టేసరికి ఉత్సాహం ఎక్కువైపోయింది కదూ, హఠాత్తుగా పాచికలు ఆడడానికి సిద్ధమైపోయావు.
రామా, ఇప్పుడేం చేస్తావు? ఎప్పుడైనా పాచికలాడావా?
లేదు బంధు, ఏం చేయాలో అసలు ఏమీ అర్థం కావట్లేదు.
సానుకూల దృక్పథంతో ఉండు. జీవితాంతం నీకు ఒక కాలైనా మిగిలుంటుంది కదా.
అరే, ఏం ఆలోచిస్తున్నారండి? అత్తయ్య పిలుస్తున్నారు, పదండి పదండి.
చూడు, తప్పించుకున్నాం తప్పించుకున్నాం,
తప్పించుకున్నాం తప్పించుకున్నాం, మన కాలికి ప్రమాదం లేదు. పద పద పద.
పద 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 పద.
ఏంటి? ఏమైంది? ఏంటి గంతలా? లేదు, నేను నీకు నా గంతలు ఇవ్వను. సలే సలే, చివరిసారిగా ఇస్తున్నాను. ఇప్పుడు నీ దగ్గర మూలుంది, నా దగ్గర మూలుంది. వద్దొద్దు మున్నా, నాకిప్పుడు ఈ బొమ్మేం వద్దు. అక్కడ చూడు, అక్కడ సిపాయి ఉన్నది కదా, అతని దగ్గర తాళం చెవి ఉంది. ఆ తాళం చెవి తీసుకుని వచ్చేయి. అయ్యో లేపకు!
ఏంటి బాబు, అతను బందీ, నువ్వెళ్ళి ఆడుకో.
అలే మున్నా, నువ్వేం చేస్తున్నావు? అతన్ని లేపకు. అతనికి ఇక్కడ తాళం చెవి ఉంది, అది తీసుకులా. తెలివైన వాదివే, వెళ్ళు వెళ్ళు, ఆ తాళం చెవి తీసుకులా. అయ్యో ఏం చేస్తున్నాడు చెప్పేసేలా ఉన్నాడు.
ప్రశాంతంగా పడుకోనివ్వడం లేదు, పెద్ద మూర్ఖుడు.
మున్నా మున్నా, అక్కడ చూడు, ఆ తాళం చెవి, ఆ తాళం చెవి ఇవ్వు. మున్నా ఇవ్వు.
ఇవిగోండి గురువు గారు, కొబ్బరి నీళ్ళు తాగండి.
తాగించండి.
అలాగే.
పట్టుకో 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 ధని, లేపు లేపరా, లేపు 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 లేపు.
పట్టుకో పట్టుకో ధని, లేపు లేపు లేపు.
తీసుకోండి తీసుకోండి గురువు గారు.
రేయ్, కాస్త నూనె తీయరా వెళ్ళు.
నీళ్లు లేవు. అరే నీళ్లు లేవురా.
నీళ్ళ అవసరం ఏముంది గురువుగారు, మేం మీకోసం కొబ్బరికాయ తీసుకొచ్చాం కదా.
రే మూర్ఖులారా, ఈ కొబ్బరికాయలో నీళ్లు లేవురా.
అవునా? అయ్యో గురువుగారు, అయితే ఖచ్చితంగా ఎవరో దుష్టుడే ఉంటాడు. కొబ్బరికాయలు నీళ్ళు తాగేసి కొబ్బరికాయను దారిలో పడేసి ఉంటాడు.
దారిలో కింద పడి ఉన్న కొబ్బరికాయ తీసుకొస్తారా?
గురువుగారు ఇంకేం చేస్తాం, మా దగ్గర ధనం కూడా లేదు కదా. గురువుగారు ఒక పని చేయండి, దీని లోపల కొబ్బరి ఉంటుంది కదా, అది తీసుకుని తినేసేయండి.
ఏదరా
ఏంటి గురువుగారు, బాగా చెప్పాను కదా.
మూర్ఖుడా, ఏదో ఒకటి చెయ్యరా, మాకు బాగా దాహంగా ఉంది.
గురువుగారు, ఇంకా సగం కుండే మిగిలి ఉంది, నింపేయండి త్వరగా.
మరో సగం కుండ నూనె తీయడానికి ముందే మా ఒంట్లో ప్రాణం కాస్తా పోతుంది, మేము నడవలేకపోతున్నాం.
గురువుగారు, ఈ శిక్ష నుంచి తప్పించుకోవడానికి నా దగ్గర ఒక మార్గం ఉంది.
ఏమిటి?
ఇది చూడండి, ఇది మోగించండి.
ఇది మోగిస్తే ఏమవుతుంది?
గురువుగారు, ఇది మోగించడం వల్ల మీరు నూనె తీయవలసిన అవసరం లేకుండా పోతుంది.
అప్పుడే శంఖం మోగించకండి, ఇంకా సగం కుండ అలానే ఉంది.
ఇంకా ఇలా నూనె తీయడం మా వల్ల కాదు, శంఖమే మోగిస్తాం.
సరే, మీ ఇష్టం. మళ్ళీ నేను హెచ్చరించలేదు అని మాత్రం అనకండి.
మన ముసలోడి పని అయిపోయినట్టే.
మున్న తాళం చెవివు, నేను నీకు నా గంతలిస్తాను. లామా, నువ్వు ఎక్కుతున్నావు, త్వరగా లా.
ఏమైనా తెలిసిందా కోత్వాల్?
లేదు మంత్రిగారు, గురుమాతను కూడా కలిశాను. కానీ ఆచార్య ఎక్కడ ఉన్నారో వారికి కూడా తెలియదని చెప్పారు. రామకృష్ణ పండితుల వారి కుటుంబం మొత్తం కనిపించడం లేదు.
ఇది ఎలా సాధ్యం?
బహుశా ఏదైనా యాత్రకు వెళ్లారేమో.
రామకృష్ణ పండితులు గారు ఆచార్య ఇద్దరూ కలిసి యాత్రలకు వెళ్ళడమా? అసంభవం. ఒకే వరలో రెండు కత్తులు అస్సలు ఉండలేవు. నాకైతే ఏదో జరగరాంది జరిగిందని అనుమానంగా ఉంది.
కానీ మంత్రిగారు, వాళ్ళిద్దరికీ ఎవరితోనైనా ఏం శత్రుత్వం ఉంటుంది?
కానీ మన రాజ్యంతో అయితే శత్రుత్వం ఉండొచ్చు కదా. ఎందుకంటే మొత్తం అందరికీ చాలా బాగా తెలుసు రామకృష్ణ పండితులు గారు ఇంకా ఆచార్య మన రాజ్యసభకు చెందిన అమూల్య రత్నాలు అని.
అది నిజమే మంత్రిగారు. ఆచార్యుల వారి గురించి నా అభిప్రాయం కూడా ఇదే.
నేను రామకృష్ణ పండితుల గురించి మాట్లాడుతున్నాను కోత్వాల్.
వారి గురించి కూడా నా అభిప్రాయం ఇదే.
ఇది అభిప్రాయాలు తెలుసుకునే సమయం కాదు కోత్వాల్. వెళ్ళు, వెళ్ళి మన సామంతరాజులకు తెలియచేయండి. వాళ్ళకి గనుక రామకృష్ణ పండితులు ఆచార్య కనిపిస్తే మనకు వెంటనే సమాచారం అందించాలి.
తమరి ఆజ్ఞ మంత్రిగారు.
ఆ కొంతమంది సైన్యాన్ని తీసుకుని మీరు రాజ్యంలో ఆచార్య వారిని వెతకండి. మరికొంతమంది సైన్యంతో నేను రామకృష్ణ పండితులను వెతుకుతాను.
అలాగే మంత్రిగారు, అలాగే.
రామకృష్ణ పండితులు గారు, మీరు ఎక్కడున్నారు?
రండి రండి, మా వినోదాల ప్రపంచానికి మీకు స్వాగతం. ఇక్కడ దేనికి మీకు లోటు రాదు. ఏం చూస్తున్నారు పండితులు గారు? నాకు కోతులు కొండముచ్చులంటే ఎందుకు అంత ఇష్టమనా?
శంభువ మహాశయ, ఆ చిత్రపటాన్ని చూడండి. అందులో ఒంటె వీపు మీద కోతులు కొండముచ్చులు రెండు కూర్చునున్నాయి.
చాలా అందంగా ఉన్నాయి.
అయ్యో, ఏంటి అందంగా ఉండేది! మీరు పొడుపు కథను మర్చిపోయారా? కోతులు చేసిన అల్లరి, కొండముచ్చులు వేసిన పెళ్లి మొగ్గలు, ఒంటి నోట్లో జీలకర్ర.
అరే
పండితులు గారు ఏం చర్చించుకుంటున్నారు? కాలు ఎలా కాపాడుకోవాలానా? రండి రండి, వచ్చిక్కడ కూర్చోండి. మీరు నా ముందు కూర్చోండమ్మా.
దిందిమ మహాశయ, అమ్మ గనక ఓడిపోతే మీరు వారి కాలొకటి తీసుకుంటాననైతే ముందే చెప్పారు. కానీ మీరు ఇప్పటి వరకు చెప్పనే లేదే. ఒకవేళ అమ్మ గనుక గెలిస్తే అప్పుడు మీరు వారికి ఏమిస్తారు?
అమ్మ ఏమడిగితే అది అమ్మకిచ్చేస్తా. కానీ అది సాధ్యం కాదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇందులో మేమే గెలుస్తాం.
మీరు ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి చాలు.
రే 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 మమ్మల్ని వదలండి. రే, మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అరే అరే అయ్యా అయ్యో, మమ్మల్ని ఎక్కడికి తీసుకొచ్చారు?
అయ్యా, ఇతను కూడా శంఖం మోగించాడు. ఇప్పుడు ఇతను ఏం చేయాలి?
అయ్యో
భగవంతుడా భగవంతుడా, ఈ రోజు నిజంగా చాలా మంచి రోజు. ఒకే రోజులో రెండు రెండు కాళ్ళు. శంఖం మోగించారా మీరు?
శంఖం మోగించారా? ఆ మోగించాం, మనసారా మోగించాం, శ్రద్ధగా మోగించాం. ఎందుకు? శంఖం మోగించడం ఏమైనా అపరాధమా ఏమిటి? అరే రామకృష్ణ పండితుల వారు, మీరిక్కడ ఏ ప్రయోజనంతో కూర్చున్నారు?
వీరి అమ్మగారు నన్ను ఆట ఆడమని సవాల్ చేశారు. అందుకే వీళ్ళు కూడా ఇక్కడికొచ్చారు. నువ్వు కూడా ఆడాల్సుంటుంది. నేను అవకాశం ఇస్తాను.
ఎందుకు ఆడాలి?
ఎందుకంటే నువ్వు శంఖం మోగించావు కాబట్టి. ఇక్కడెవరైతే శంఖం మోగిస్తారో దానికి అర్థం దిందిమతో పోటీ పడమని రెచ్చగొట్టినట్టే.
గురుదేవా, ఇది ఈ ద్వీపంలో నియమం. ఎవరైతే శంఖం పూరిస్తారో వాళ్ళు దిందిమా మహాశయ గారితో పాచికల ఆట ఆడాల్సుంటుందంట.
ఆ సరే, మేము శంఖం మోగించాం, మేము సవాలు చేసినట్టే. మేము మళ్ళీ శంఖం మోగిస్తాం, మళ్ళీ సవాలు చేస్తాం. చూడండి, మోగించాం, మళ్ళీ శంఖం మోగించాం, మళ్ళీ సవాలు చేస్తున్నాం, ఆడతాం.
ఇదే కదా అసలు సమస్య గురుదేవా. ఈ పోటీలో ఒక నియమం ఉంది. మీరు గనక ఇందులో ఓడిపోతే దిందిమ గారు మీ కుడికాలు ఏదైతే ఉందో దాన్ని నరికి విజయానికి జ్ఞాపకంగా తన దగ్గరే ఉంచుకుంటారు. నా కాలు కూడా పందెంలో పెట్టబడింది.
ఈ కాలు కాదు పండితులు గారు, ఇది ఇది.
అదే ఈ కాలు.
ఏమిటి మీరు మాట్లాడేది? కుడికాలా?
వచ్చారు పెద్ద శంఖం పూరించడానికి.
మేం మా కాలు ఎవరికి ఇవ్వం. మేం మా కాలు ఎందుకు ఇవ్వాలి? మేము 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 ఏ పోటీలో పాల్గొం, మేము ఈ ఆట ఆడం. మీరేం చేస్తారు?
అప్పుడు ఈయన మీ రెండు కాళ్ళు నరికి తన దగ్గరే ఉంచుకుంటారు.
మాకు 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 ఈ విషయం తెలియదు. ఈ శంఖం ఏదో ఊరికే మోగింది అంటే మోగించాం. మా వల్ల పొరపాటు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి. ఇక మేము ఎప్పటికీ శంఖం మోగించాం. ఇక్కడే కాదు, ఇంకెక్కడ కూడా మోగించాం. అసలేంటి శంఖం? మేము ఇది కూడా మర్చిపోతాం. ఇది ఎలా మోగుతుందో, ఎందుకు మోగుతుందో మర్చిపోతాం.
నువ్వు అబద్ధం చెప్తున్నావు. వీళ్ళిద్దరికీ తెలుసు. వీళ్ళు ద్వీపంలో తిరుగుతున్నారు. నేనే స్వయంగా చూశాను. వీళ్ళు నీకు ఖచ్చితంగా చెప్పే ఉంటారు. నువ్వన్నీ తెలిసి కూడా మా యజమానిని సవాలు చేశావు.
ధనిమణి,
చెప్పండి గురువుగారు.
మీకు ఈ విషయం ముందే తెలుసు కదా? అన్నీ తెలిసి కూడా మీరు మమ్మల్ని శంఖం మోగించమని రెచ్చగొట్టారు కదా.
ఇంకేం చేస్తాం గురువుగారు, మీరే కదా చెప్పారు కొత్త వాళ్ళు విధించిన శిక్ష నుంచి బయటపడాలి అని. మీకు మీకు తెలుసు కదా, మీరు కష్టపడుతుంటే మేము అస్సలు చూడలేం గురువుగారు.
ఆ శిక్ష నుంచి విముక్తి కలిగించడానికి, ప్రపంచం నుంచి పంపించేయడానికే ఏర్పాట్లు చేస్తారా?
గురువుగారు గురువుగారు ప్రాణం తీసేయరు, కేవలం కాలొక్కటే తీసుకుంటారు.
ఒక కాలు మిగిలే ఉంటుంది గురువుగారు, దానితో సరిపెట్టుకోండి.
అయ్యో భగవంతుడా, కొంచెం నూనె తీసుండుంటే ఈ శిక్ష తప్పేది కదా. ఈ సమస్య నుంచి తప్పించుకుని ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏం చేయాలి? డిమ్ డిమ్ దిమ్దిమా గారు, మేము ఆడడానికి ముందు వీళ్ళిద్దరి గొంతులు నులిమేయాలనుకుంటున్నాం. బుద్ధి చెప్పాలి. మీరు అనుమతిస్తే ఒక్కసారి నులిమేస్తాను.
వద్దొద్దు గురువుగారు, వద్దు.
చాలా మంచి ఆలోచన. ముందు పోటీ, తర్వాతే ఇంకేమైనా. రండి, వచ్చి అమ్మ పక్కనే కూర్చోండి. నేను నీకు అవకాశం ఇస్తాను. అమ్మ నువ్వు కలిసిమెలిసి ఆడండి, కలిసి నన్ను ఓడించండి.
అయ్యో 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 భగవంతుడా!
సంఖ్య చెప్పండి.
ఏడు.
కాదు, తొమ్మిది తొమ్మిది.
తొమ్మిది. దిందిమా తొమ్మిది. తొమ్మిది.
ఇతను పాచికలు వేయటంలో చాలా ప్రావీణ్యత ఉన్నవాడు. అయ్యో భగవంతుడా, ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు నీ వంతు అమ్మా, కానివ్వండి.
కానివ్వండి కానివ్వండి.
సంఖ్య చెప్పు,
నీ సామర్థ్యం మీద అంత నమ్మకం ఉందా?
సంఖ్య చెప్పు.
ఎనిమిది.
ఆగండి ఆగండి ఆగండి. చూడండి డిమ్ డిమ్ దిమ్ ధిమా గారు, ఒక పాచిక మాకు కూడా ఇవ్వమని చెప్పండి. మేం కూడా ఈ పోటీలో వీరి సహచరులమే కదా. మాది కూడా ఈ ఈ కాలు పణంగా పెట్టబడి ఉంది కదా. ధన్యవాదాలు.
ఇదిగో వినండి, మీరు నాలుగు పడేలా చూడండి, మేం కూడా నాలుగు పడేలా చేస్తాం, సరేనా? అరే, మీరు గనక ఐదు వెయ్యాలనుకుంటే నాకు ముందుగానే చెప్పేయండి, మేం మూడు వెయ్యడానికి చూస్తాం. మీరు గనక రెండు వెయ్యాలనుకుంటే అప్పుడు కూడా మీరు నాకు ముందే చెప్పేయండి.
అత్తయ్య అంటున్నారు వారు నాలుగు వేస్తారట. మీరు కూడా నాలుగు వేయడానికి ప్రయత్నించండి.
అలాగే.
అయ్యో, పాచికలు వేయండి.
పండితులు గారు, పోయింది పోయింది.
ఏమిటి?
మీ కుడికాలు పోయింది.
రామా, నువ్వు ఒంటి కాలుతో అస్సలు బాగుండవు.